హై వ్యూవర్స్, నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, ఈమె అసలు ఆడదేనా అని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఎవరు? కర్ణాటకలో ఒక ఆ కథను పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత పుట్టింటికి వెళ్తున్న ప్రెగ్నెన్సీ అని చెప్పి వెళ్ళింది, అడ్రస్ లేదు. వెళ్ళి చూస్తే అసలు అక్కడ ఎవరూ లేరు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే చివరికి తెలిసింది ఏంది, ఇంకో అతను పెళ్లి చేసుకుని దొరికింది అని. తీరా మొత్తం చెక్ చేస్తే నలుగురు పెళ్లి నలుగురు పెళ్లి చేసుకుంది. ఆమె అసలు ఎవరు ఏంది అక్కతని ఇప్పుడు దొరికింది. ఆమెది కర్ణాటకలోని మాండ్య జిల్లా పాండవపుర, పేరు Sneha, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. ఆమె రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ ప్రశాంత్ పరిచయం అయ్యాడు. ఈ ప్రశాంత్ దావణగిరే, పెళ్లి చేసుకున్నారు, వెళ్ళారు. మరి ప్రశాంత్ అన్నాడు అసలు మరి ముందు వెనక ఎంక్వైరీ చేయకుండా ట్రైన్లో పరిచయం వెళ్తే పెళ్ళి ఏందో మనకి అతను ఆలోచించుకోలే. కానీ సరే, దావణగిరి కాపురం చేస్తూ ఉన్నారు. ఏమని నమ్మించి ఉండొచ్చు? మా ఇంట్లో చెప్తే ఒప్పుకోరు, ఇటు నుంచి నేను తీసుకెళ్ళి పెళ్లి చేసుకో అని చెప్పి ఉండొచ్చు. తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, దావణగిరిలో ఉంటున్నాడు. నాకు కడుపు వచ్చింది కదా, మా వాళ్ళు ఇప్పుడు నాకు కడుపు వచ్చింది కాబట్టి మా వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు, నేను వెళ్ళిన తర్వాత కబురు పెడితే అప్పుడు నువ్వు రా అని చెప్పినట్టుగా ఉంది. నమ్మాడు, వెళ్ళింది. రాలా. ఆమె చెప్పిన చిరునామాలు చూస్తే అక్కడ అసలు ఎవరు లేరు. పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. అప్పుడు విచారణ చేస్తున్న మూమెంట్లో మొత్తం ఎంక్వైరీ చేసుకుంటూ ఉంటే అప్పుడు తేలింది ఏంట్రా బాబు అంటే, బెంగళూరులో అప్పటికే రఘు అని చెప్పేసి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని ఉంది. ఆడికి వెళ్ళారు. ఏంది అబ్బాయి రఘు ఏంది కాదా అంటే, తెలుసు సార్ పెళ్లి చేసుకున్నాను ఎట్లా అన్నాడు. అప్పుడు విచారణ చేసి తెలిసింది ఏంటిది, ఫస్ట్ వికెట్ వచ్చేసి ఎవరైతున్నా ప్రశాంత్ రఘు వీళ్ళు కదా. ఫస్ట్ వికెట్ వచ్చేసి మహేష్, మేల్కోటే ప్రాంతం, కర్ణాటకలో మేల్కోటే ప్రాంతం చెందిన మహేష్ పెద్దల సమక్షంలో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మహేష్తో కొన్నాళ్ళు కాపురం చేసింది. అక్కడ ఉండాల్సిన కొన్ని సర్దేసుకుంది ఈమె కావాలన్నట్టుగా. ఈమె డ్రీమ్ వచ్చేసి కోటీశ్వరాలు అవ్వాలంటండి. శుభలగ్నం సినిమాలోనేమో మొగుడిని అమ్మేసి దామని, ఇక్కడ ఏమేంటి పెళ్లి చేసుకుంటుంది, బట్ ఆ మొగుడి దగ్గర నేను మొత్తం దోచేసుకుని వెళ్ళిపోయింది. సో అది ఈమె ఇది. మళ్ళీ అక్కడ ఒక ఒక భర్తే, ఇక్కడ ఒకటి కాదు, ఎంతమంది అంతమంది. ఇప్పుడు నాలుగు దగ్గర ఆగిపోయింది అంతే. సో అలా మహేష్ దగ్గర ఉన్న సొమ్ము అంతా తీసుకుని పరారు. First wicket Mahesh. రెండో వికెట్ వచ్చేసి బెంగళూరు చెందినటువంటి venkatesh. ఈ venkatesh దగ్గర కూడా ఉన్న డబ్బులన్నీ దోచుకుని ఆమె తగ్గట్టుగా ఎక్కడో దాచిపెట్టేసుకుంది. ఇక అప్పుడు ఈ ట్రైన్లో పరిచయం prashant మూడో వికెట్, అక్కడ కూడా దోచేసుకుని వెళ్ళిపోయింది. నాలుగో వికెట్ బెంగళూరు చెందిన రఘు. నాలుగు వికెట్లకు మొత్తం దొరికేసింది. ఒకవేళ ఇప్పుడు కూడా ప్రశాంత్ పట్టుకుని వదిలేసినట్టయితే ఈ రఘుని కూడా మొత్తం ముంచేసి దోచేసుకుని దాంతో మరలా వేరొకటిని చేసుకున్నారు.
ఎలా ఈ రకంగా చేస్తుందో. ఆడవారు వ్యభిచారం చేసేది పొట్టకూటి కోసం అమ్మ, అంతేగాని ఈ రకం విలాసం కోసం కాదమ్మా, కోరిక తీర్చుకోవడం కోసం కాదమ్మా. ఏం ఆడదో ఏంటో అండ్ మొగలకి నేను చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, జాగ్రత్త బాబు. అందం చూసి సొల్లు గార్చుకోవటాలు, అండ్ పెళ్లి చేసుకుంటానని ఒక అమ్మాయి అనగానే ముందు వెనక చూసుకుని వెళ్ళి పెళ్లి చేసుకోవటాలు అడ్డంగా బుక్ అవుతారు, జాగ్రత్త. ప్రజెంట్ ఆ పోలీసు అదుపులో ఉంది. మరి ఆ నలుగురికి ఈమె ఆల్రెడీ దోచుకున్నటువంటి సొమ్ముని పంచిస్తారా? ఇప్పుడు మరి ఆమె ఎవరికి చెందిద్ది అంటే చెప్పేసి చెప్తారా? లేదన్నప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైలుకి పంపుతారా? ఏం చేస్తే బెటర్ మీరే చెప్పండి.